హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు, మాజీ ముఖ్యమంత్రి andhrapradesh, ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ బడ్జెట్ గురించి వివిధ అంశాల గురించి స్పందించిన క్రమంలో బడ్జెట్ గురించి మాట్లాడి ప్రెస్ మీట్ ఆయన కండక్ట్ చేసుకుని ఆయన ఫినిష్ చేసుకుని వెళ్తున్న క్రమంలో రిపోర్టర్స్ అడిగిన ఒక క్వశ్చన్ ఏంటంటే, అంతకుముందు బడ్జెట్ సమావేశాలు స్టార్ట్ అయిన క్రమంలో లీడర్ ఆఫ్ అపోజిషన్ స్టేటస్ ఇవ్వట్లేదని వాకౌట్ చేసి బయటకు వచ్చిన వైసీపీని ఉద్దేశించి pawankalyan గారు మాట్లాడుతూ, india లో ఉన్న you know democratic setup పరంగా ప్రొవిజన్స్ ప్రకారం ఈ ఐదు సంవత్సరాలు వైసీపీకి లీడర్ ఆఫ్ అపోజిషన్ స్టేటస్ రాదు. లీడర్ ఆఫ్ అపోజిషన్ వచ్చిన ఓట్ పర్సెంట్ని బేస్ చేసుకుని కావాలంటే జర్మనీ వెళ్ళిపోవాలి, జర్మనీకి వెళ్తే ఆయనకు లీడర్ ఆఫ్ అపోజిషన్ స్టేటస్ వస్తుందని చెప్పే ప్రయత్నం చేశారు. సో దానికి రిటాలియేటరీగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి నిన్న జగన్మోహన్ రెడ్డి గారిని ఆ ప్రెస్లో అడిగిన క్వశ్చన్కి ఆయన కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అనేసి ఒక వ్యంగ్యాస్త్రం సంధించి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళిపోయే ప్రయత్నం చేశారు. ఈ ఒక్క మాటతో andhrapradesh లో ఉన్నటువంటి జెండా కూలీలకి ఎక్కడి నుంచో పొడుచుకొచ్చేసి పొద్దున్న నుంచి ఇంకా ఒకటే నిన్న పొద్దున్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ దగ్గర నుంచి ఒక కంటిన్యూస్లీ you know Jaganmohan Reddy గారి మీద ఒక ముప్పేట దాడి చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. సో ఈ క్రమంలో జెండా కూలీలు ఏ రకంగా ఎలా మాట్లాడినా కానీ మనం ప్రధానంగా ప్రామాణికంగా తీసుకోవాల్సింది ఆ party Janasena party P A C chairman Nadendla Manohar గారు. ఆయన ఉమ్మడి రాష్ట్రానికి స్పీకర్ యాజ్ వెల్ యాజ్ ప్రస్తుత andhrapradesh క్యాబినెట్లో మంత్రిగా ఉన్నారు. సో ఆయన కొన్ని మాటలు మాట్లాడుతూ pawankalyan గారిని సపోర్ట్ చేసుకొచ్చే ప్రయత్నం చేశారు. అందులో ఆయన జర్మనీకి వెళ్ళమని వ్యంగ్యాస్త్రం సంధించిందని సపోర్ట్ చేసే ప్రయత్నం చేశారు. ఒక రాష్ట్రానికి మాజీ ముఖ్యమంత్రి, ఒక రాష్ట్రానికి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పోటీ చేసి నూట యాభై డెబ్బై ఐదు స్థానాలు పోటీ చేసి నూట డెబ్బై నూట యాభై ఒక్క స్థానాలు గెలిచినటువంటి వ్యక్తి, రెండు వేల పద్నాలుగులో ఆ దగ్గర దగ్గరగా అరవై పై చిలుకు స్థానాలు గెలిచి లీడర్ ఆఫ్ అపోజిషన్గా ఉన్నటువంటి వ్యక్తిని పట్టుకొని ఈసారి ఏవో కొన్ని తక్కువ సీట్లు వచ్చాయనేసి అంత వ్యంగ్యంగా మాత్రం మాట్లాడటం ఎంతవరకు కరెక్టు? ఒక రాష్ట్రానికి మాజీ ముఖ్యమంత్రి కొన్ని సీట్లు తగ్గినంత మాత్రాన రాజకీయంగా మాటల యుద్ధం జరుగుతున్నట్టు, మా రాజకీయంగా భావ you know విధానపరమైన అంశాలలో you know మాటల యుద్ధం జరుగుతున్న క్రమంలో జర్మనీ వెళ్ళిపోండి అంటే ఎన్నికలకు ఒక పార్టీతో పొత్తు పెట్టుకునే pawankalyan గారిని ఏ ఖండానికి పంపించాలా? ఆఫ్రికాకు పంపుదామా, లాటిన్ అమెరికాకు పంపుదామా, నార్త్ అమెరికాకు పంపుదామా, ఆస్ట్రేలియాకు పంపుదామా, ఎక్కడికి పంపుదాం? లేకపోతే మిడిల్ ఈస్ట్కి పంపుదామా, వెస్ట్ ఏషియన్ కంట్రీస్కి పంపుదామా, ఎక్కడ పంపాలి pawankalyan గారిని? అంటే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో రెండు స్థానాల్లో ఓడిపోయిన pawankalyan గారు రెండు వేల ఇరవై నాలుగులో పోటీ చేయకుండా ఎక్కడికో వెళ్ళిపోలేదు కదా, రెండు స్థానాల్లో ఓడిపోయారనేసి. ఇది ఎక్కడ లెక్క? ఒకసారి ఓడిపోయినంత మాత్రాన ఎల్ఓపి స్టేటస్కి కన్వెన్షన్ ప్రకారం రావాల్సినటువంటి టెన్ పర్సెంట్ సీట్స్ రాకపోయినంత మాత్రాన ఎల్ఓపి స్టేటస్ అడగకూడదని ఏం లేదు కదా. మనోహర్ గారు, మీరు స్పీకర్గా పనిచేశారు ఉమ్మడి రాష్ట్రానికి, మీరు ప్రొవిజన్స్ అన్ని ఫాలో అవుతూనే ఉంటారు. ఢిల్లీలో రెండు వేల పదిహేను ఎన్ని అసెంబ్లీ ఎన్నికల్లో డెబ్బై స్థానాలు ఉన్న ఢిల్లీలో ఏడు స్థానాలు వస్తే ఎల్ఓపి స్టేటస్ ఇస్తారు. అలాంటిది మూడు స్థానాలు వచ్చిన బీజేపీకి అప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ ఎల్ఓపి స్టేటస్ ఇచ్చింది కదా. ఆ కన్వెన్షన్ మీరు ఎందుకు మర్చిపోతున్నారు మర్చిపోతున్నారు? అండ్ మీరు వెల్ వర్స్డ్ పర్సన్, మీరు స్పీకర్గా పనిచేసిన ఉమ్మడి రాష్ట్రానికి మీకు తెలుసు కదా అది మ్యాండేటరీ కాదు వన్ టెన్త్ అనేది మీకు తెలుసు కదా. ఎందుకు pawankalyan గారిని వెనకొసుకొచ్చి ఇంతలా you know కన్వెన్షన్స్ని కూడా బుల్డోజ్ చేసేసి వెనకేసుకురావాల్సిన అవసరం ఏముంది అని మనోహర్ గారు మాట్లాడుతూ చెప్పినటువంటి ఇంకో మాట, వైసీపీ పార్టీకి ప్రెసిడెంట్గా గౌరవ అధ్యక్షురాలుగా విజయమ్మ గారిని తొలగించి ఈయన శాశ్వత ఈయన పర్మనెంట్ ప్రెసిడెంట్గా లైఫ్ లాంగ్గా ప్రకటించుకున్నారు. దాన్ని ఈసీ ఖండించింది. అలా ఆ ఆస్పెక్ట్లో చూస్తే వైసీపీ పార్టీ అనే పార్టీ తాడు బొంగరం లేని లేని పార్టీ అని చెప్పే ప్రయత్నం చేశారు. వైసీపీ పార్టీ రెండు వేల పదహారులో పో సొంతంగా పోటీ చేసింది, రెండు వేల ప రెండు వేల పద్నాలుగులో సొంతంగా పోటీ చేసింది. అంతకుముందు కాంగ్రెస్ నుంచి డిఫర్ అయి బయటకు వచ్చిన తర్వాత కూడా సొంతంగానే పోటీ చేశారు అన్ని స్థానాల్లో. రెండు వేల ప రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల ఇరవై నాలుగులో కూడా అన్ని స్థానాల్లో ప్రతి ఎన్నికల్లో ఎవరితో పొత్తు లేకుండా, లోపాయికారి ఒప్పందాలు లేకుండా సొంతగా పోటీ చేస్తున్నటువంటి పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క స్థానాలు గెలిచింది, నూట డెబ్బై ఐదు స్థానాలకు గాను. అలాంటి పార్టీని పట్టుకొని తాడు బొంగరం లేని పార్టీ అని అంటున్నామంటే మనం రెండు వేల పద్నాలుగులో పార్టీ పెట్టిన తర్వాత వేరే పార్టీ జెండాలు మోపించారు మనతో. రెండు వేల పంతొమ్మిదిలో లెఫ్ట్ పార్టీలతో బీఎస్పీలతో పొత్తు పెట్టుకొని ఎవరితో అయితే రెండు ఎవరు ఎవరి జెండా అయితే రెండు వేల పద్నాలుగులో మోసారో వాళ్ళనే తిట్టే ప్రయత్నం చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో రెండు స్థానాల్లో ఓడిపోయి పార్టీ ఒకగాను ఒక సీటు గెలిచిన తర్వాత మళ్ళీ పాత మిత్రులందరూ ఒకటైపోయి tdp బీజేపీ జెండాలు మోసే ప్రయత్నం చేశారు. అంటే రెండు వేల పంతొమ్మిదిలో ఉన్న పోటీ పొత్తులో పోటీ చేసినటువంటి ఉన్న పార్టీలకు ఉన్నటువంటి భావజాలానికి రెండు వేల పద్నాలుగులో మద్దతు పలికినటువంటి పార్టీలు అవనివ్వండి, ఇప్పుడు పొత్తులో ఉన్నటువంటి పార్టీలు లెఫ్ట్ you know బీజేపీకి tdp భావజాలానికి లెఫ్ట్ పార్టీల భావజాలానికి ఏమైనా సంబంధం ఉందా? అంటే ఏ భావజాలం సంబంధం లేని ఏ భావజాలంతో పడితే ఆ భావజాలంతో పోటీ చేసేటువంటి పార్టీకి తాడు బొంగరం ఉన్నట్టు అనుకోవాలా మనం? మనోహర్ గారు మాట్లాడుతా విలువలతో కూడుకున్న రాజకీయాలు చే pawankalyan గారు ఏ విలువలతో కూడుకున్న రాజకీయాలు చేస్తున్నారు? లెఫ్ట్ పార్టీలతో పొత్తు, బీజేపీలతో పాటు విలువ ఉన్నోడు ఎవడన్నా ఒక ఒక పార్టీ ఏ విలువలున్న ఏ పార్టీ అన్నా రెండు పార్టీలతో పొత్తు పెట్టుకునే ప్రయత్నం ఎవరైనా చేస్తారు అసలు? ఒక pawankalyan గారు మాత్రమే చేయగలరు ఇలాంటి రాజకీయమైన you know వికృతమైన రాజకీయ పొత్తులు. లెఫ్ట్ పార్టీలతో you know అంటగాగిన మనిషి అసలు బీజేపీ వాసన కూడా చూసేదానికి ఇష్టపడరు. బీజేపీ బీజేపీలో ఉన్నటువంటి వ్యక్తి లెఫ్ట్ పార్టీలు దరిదాపుల్లోకి వెళ్ళేదానికి ఇష్టపడరు. కానీ అందరితో పొత్తు పెట్టుకోగల సమర్థత ఉన్నటువంటి వ్యక్తి ఏ భావజాలం లేనటువంటి వ్యక్తికి సాధ్యం అదే. అంటే ఏ భావజాలం లేనటువంటి వ్యక్తి అంటే విలువలతో కూడుకున్న రాజకీయాలు ఎలా చేస్తాడు అసలు? తర్వాత నేను మాట్లాడితే చెప్పినటువంటి ఇంకో మాట, ఎల్ఓపి స్టేటస్ గురించి మాట్లాడుతున్న క్రమంలో నువ్వు పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్ గురించి మాట్లాడే ప్రయత్నం చేశారు. పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్ని బేస్ చేసుకుని ఎల్ఓపి ఎవరు అడగట్లా. ఉన్న పార్టీలన్నీ పాలకపక్షంగా ఉన్నాయి. రిప్రజెంటేషన్లో ఆంధ్ర అసెంబ్లీలో రిప్రజెంటేషన్లో ఉన్న ఒక్కగాను ఒక్క పార్టీ వైసీపీ పాలకపక్షంలో లేదు కాబట్టి అపోజిషన్ స్టేటస్ ఏమని అడుగుతున్నారు. అందులో తప్పేం లేదు కదా. ఢిల్లీలో ఆల్రెడీ ఒక కన్వెన్షన్ ఉంది కదా. ఎల్ఓపి స్టేటస్ కావాల్సిన టెన్ పర్సెంట్ సీట్స్ కంటే కూడా తక్కువ సీట్లు వచ్చిన ఇచ్చిన ఒక ఒక ఉదంతం ఉంది. అండ్ మ్యాండేటరీ కాదని మరి స్పీకర్గా ఉమ్మడి రాష్ట్రానికి స్పీకర్గా పనిచేసిన మనోహర్ గారికి తెలిసి కూడా ఇలా అబద్ధం మాట్లాడుతున్నారంటే pawankalyan గారిని వెనకొచ్చుకొచ్చే దాంట్లో ఇది కొంచెం ఆలోచించాల్సిన అంశమే. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతూ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ అంట, ఇప్పుడు ఎంఏ పులివెందుల ఎమ్మెల్యేగా వర్క్ ఫ్రమ్ బెంగళూరు అని చెప్పే ప్రయత్నం చేశారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు pawankalyan గారు పార్టీ పెట్టి రాజకీయాల్లో యాక్టివ్గా ఉన్నారు. యాక్టివ్గా లేరు, పార్ట్ టైం యాక్టివ్గా ఉన్నారు. ఆయన ఆయన ఎప్పుడు hyderabad నుంచే వర్క్ చేశారు కదా, వర్క్ ఫ్రమ్ hyderabad ఏ కదా. ఒక ఒక దశాబ్ద కాలం పాటు వర్క్ ఫ్రమ్ hyderabad కదా pawankalyan గారు, మరి దాని గురించి ఎవరు మాట్లాడాలా? తర్వాత రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యకాలంలో chandrababunaidu గారు వాళ్ళ కొడుకు ఇద్దరు మీ మీరు మీ పొత్తు భాగస్వామ్యులు, వాళ్ళు కూడా వర్క్ ఫ్రమ్ hyderabad కదా, మరి దాన్ని ఎవరు మాట్లాడతారు? తర్వాత మనోహర్ గారు మాట్లాడుతూ చెప్పినటువంటి ఇంకో మాట, సూపర్ you know వాలంటీర్ల గురించి you know Jagan వాలంటీర్లను సర్వీస్ ఎక్స్టెన్షన్ చేయలేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి వాళ్ళని ద్రోహం చేసే ప్రయత్నం చేస్తారు. వాలంటీర్లు సర్వీస్ చేసిన పుణ్యాన ఆ సర్వీస్ని you know no ఓర్చుకోలేని pawankalyan గారు వాళ్ళ మీద అభాండాలు వేసి ఆ అభాండాల నుంచి తప్పించుకునేదానికి ఇప్పుడు జాగ్రత్తగా వాలంటీర్ల సర్వీస్ ఎక్స్టెన్షన్ జగన్మోహన్ రెడ్డి గారు చేయలేదనేసి ఆయన మీద నెట్టే ప్రయత్నం చేస్తున్నారు. తను వాలంటీర్ల మీద నిజంగా మీకు అంత ప్రేమ ఉండుంటే, అంత పెద్ద మనిషి ఉంటే, అంత పెద్ద మనిషి నీకు వాలంటీర్ల విషయంలో ఉండుంటే మీరు ఎందుకు మీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వాలంటీర్లని ఐదు వేలు కాదు ఐదు వేల నుంచి పదివేలు ఇస్తే కంటిన్యూ చేస్తామని చెప్పినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఎందుకు కంటిన్యూ చేయలేకపోతున్నారు? ఏంటిది ఈ డ్యూయల్ స్టాండర్డ్స్ ఏంటి మీ అసలు? ఏంటి డొంక తిరుగుడు సమాధానాలు అసలు? జగన్మోహన్ రెడ్డి గారు బడ్జెట్ గురించి మాట్లాడారు, మీరు బడ్జెట్ గురించి ఒక్క ఒక్క మాట అంటే ఒక్క మాట మాట్లాడారు బడ్జెట్ గురించి. andhrapradesh యొక్క you know economic situation బాగాలేదని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే ప్రయత్నం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాల, మీరు ప్రవేశపెట్టినటువంటి andhrapradesh ఎకనామిక్ సర్వేనే చెప్పింది andhrapradesh ఫైనాన్షియల్ హెల్త్ బాగాలేదు అనేది. దాని గురించి మాట్లాడే ప్రయత్నం చేయకుండా you know ఎల్ఓపికి సీట్లు రాలేదు, ఏంటివి ఇవి? వాలంటీర్లు తీసుకొస్తారు, సూపర్ సిక్స్లు సూపర్ సిక్స్లు మీరు ఎక్కడ ఇంప్లిమెంట్ చేస్తున్నారు? ఒక్కటి ఇంప్లిమెంట్ చేస్తున్నారు, దీపం అనే స్కీమ్ కింద గ్యాస్ ఇస్తున్నారు. మిగిలినవి ఎప్పుడు ఇంప్లిమెంట్ చేస్తారు? చేస్తామని చెప్తున్నారు, ఎప్పుడు చేస్తారో గ్యారంటీ లేదు. మీరు చేసిన తర్వాత మాట్లాడదాం. మీరు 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 ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ సిక్స్ల ఇంప్లిమెంటేషన్లో మీకు చిత్తశుద్ధి ఉందనేది, కానీ ఇప్పుడు చేయకుండానే వాటి గురించి అంత బీరాలు పలకాల్సిన అవసరం అయితే లేదు. తర్వాత కౌలు రైతులకి pawankalyan గారు చాలా ఐదు కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చారని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఐదు కోట్లు ఇచ్చారు కానీ ఒక ఐదు లక్షల సార్లు కౌలు రైతులకు డబ్బులు ఇచ్చామని ఊదరగొట్టి పాపం ఇచ్చిన వాళ్ళ యొక్క గౌరవాన్ని మంట కల్పించే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు ఏదో మీ దగ్గరకు వచ్చి అడుక్కున్నట్టు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. తర్వాత మీరు రాజకీయంగా నిలబడేదానికి ఆ రోజుకు ఒక స్కీమ్ కావాలి కాబట్టి కౌలు రైతుల స్కీమ్ తీసుకున్నారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికి you know సహాయ సహకారాలు చేయలేదని, అరే ఒక వారం క్రితం పులివెందుల్లో సొంత డబ్బులతో ఒక కంటి హాస్పిటల్ నేను కట్టించారు కదా, దాన్ని ఇనాగ్రేట్ చేశారు కదా, అది కనపడదా మీకు? అంటే మీరు చేసేవి పబ్లిసిటీ చేసుకుంటారు, పాపం ఆయన పబ్లిసిటీ చేసుకోలేకపోయారు, అదే డిఫరెన్స్. అండ్ నాతో వైసీపీ నుంచి కొంతమంది పెద్దలతో మాట్లాడితే నాకు చెప్పింది, జగన్మోహన్ రెడ్డి గారికి ప్రస్తుత గవర్నమెంట్కి డిఫరెన్స్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది కూడా కరెక్ట్గా చెప్పలేకపోయారు, చేసి చేసింది కరెక్ట్గా చెప్పుకోలేకపోయారు, ఇక్కడ ఏం చేయకపోయినా డబ్బాలు కొట్టుకుంటూ బతికేస్తున్నారని చెప్పే ప్రయత్నం అయితే చేశారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి గురించి మా మనోహర్ గారు మాట్లాడుతూ గత ఐదు సంవత్సరాల్లో అసలు రాష్ట్రాన్ని ఆర్థికంగా విధ్వంసం చేశారు, ఏ వర్గానికి ఏది చేయలేదని చెప్తానే మనోహర్ గారు ఇంకో రకంగా you know tongue twist చేసే ప్రయత్నం చేశారు. అదేంటంటే ఒక మాజీ ముఖ్యమంత్రి హోదాలో ఆయన ఇలా చౌకబారు విమర్శలు చేయకుండా వచ్చి సలహాలు సూచనలు, ఒక పక్క ముఖ్యమంత్రిగా సరిగ్గా పనిచేయలేదంటారు, ఇంకో పక్క మాజీ ముఖ్యమంత్రి హోదాలో వచ్చి సలహాలు సూచనలు ఇవ్వాలంటారు. ఇది ఎక్కడ లెక్క? ఆయన పని చేసింది కరెక్ట్ అయితేనే మీరు ఈ మాట అని ఉంటారు, వచ్చి సలహాలు సూచనలు ఇవ్వండి అనేసి. ఆయన పని చేయలేనప్పుడు ఆయన సలహాలు సూచనలు మీ గవర్నెన్స్లో ఉపయోగపడవు కదా. ఇవి ఎక్కడ మాటలు అసలు?
ఈ జెండా కూలీలు తీరు చూస్తూ ఉంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. పొత్తు లేకపోతే janasena పార్టీ ఒక అడుగు రైట్కి, ఒక అడుగు లెఫ్ట్కి, ఒక అడుగు ఫ్రంట్కి, ఒక అడుగు బ్యాక్కి లేనటువంటి పార్టీ. పొత్తు లేకపోతే సాక్షాత్తు పార్టీ ప్రెసిడెంటే ఓడిపోయే సమయం బలం ఉన్నటువంటి పార్టీ. పొత్తులో పోటీ చేసిన ఎనిమిది పర్సెంట్ ఓట్ బ్యాంక్ వచ్చినటువంటి పార్టీ. ఇలాంటి పార్టీ వేరే పార్టీని తాడు బొంగరం, అది కూడా నూట డెబ్బై ఐదు స్థానాల్లో నూట యాభై ఒక్క స్థానాలు గెలిచినటువంటి పార్టీని తాడు బొంగరం లేని పార్టీ అనేసి, ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసినట్టు ముఖ్యమంత్రిగా పరిపాలించినటువంటి పార్టీని తాడు బొంగరం లేదని పార్టీ, ఇది ఒక్క జన సైనికులకే సాధ్యం. ఎలా పడితే ఎలా మాట్లాడటం. ఎందుకంటే వీళ్ళకి రాజకీయంగా you know దాన్ని ఏమంటారు, పటిష్టం పటిష్టత అంటే ఏంటో తెలియని పార్టీ. ఎందుకంటే ఎప్పుడు వాళ్ళ వాళ్ళతో పొత్తు, వీళ్ళతో పొత్తు, వాళ్ళ వాళ్ళ సహాయ సహకారాలు తీసుకోవాలి, వీళ్ళ సహాయ సహకారాలు తీసుకొని పోటీ చేయాలని ఆతృత ఉన్నోళ్ళు తప్ప సొంతగా మన బలం మీద మనం పోటీ చేద్దాం, మన బలం మీద మనం నిలబడదాం, మనం ప్రజల కోసం పోరాడదాం అనేది ఎక్కడుంది? pawankalyan గారు గత పది సంవత్సరాల్లో ప్రజల కోసం ఏ అంశంలో పోరాడారు చెప్పండి? hyderabad లో ఉండి షూటింగ్ you know మధ్య మధ్యలో andhrapradesh కి వచ్చి you know ఒకటి రెండు రోజులు ఉండి వచ్చేయడం తప్ప అసలు andhrapradesh లో ఆయనకు ఒక స్థిర నివాసం ఉందా ఈ రోజుకి? ఈ రోజుకి లేదు కదా. ఎవరు పార్ట్ టైం పొలిటీషియన్ andhrapradesh కి? pawankalyan గారు, జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు కనీసం సొంత ఇల్లు తాడేపల్లిలో ఉంది. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న రోజులు అక్కడే ఉన్నారు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బెంగళూరు వెళ్ళా. కానీ pawankalyan గారు వీకెండ్ వస్తే hyderabad కి వచ్చేస్తున్నారు కదా. ఆయన అక్కడ ఉండేది తక్కువ, hyderabad లో ఉండేది ఎక్కువ. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన భారతీయ you know cements లేకపోతే సాక్షి పేపర్ యొక్క వ్యాపార లావాదేవీలు చూసుకోవాలా. pawankalyan గారు డిప్యూటీ సీఎంగా ఉండి సినిమా షూటింగ్లు పార్టిసిపేట్ చేస్తున్నారు. ఎవరు నిబద్ధత కలిగిన నాయకుడు andhrapradesh కి? ఎవరు జర్మనీ వెళ్ళిపోవాలా? ఎవరు వేరే ఖండాలకు వెళ్ళి రాజకీయాలు చేయాలా? మీకు ఎల్ఓపి స్టేటస్ ఇచ్చేది ఇష్టం లేదు, ఆ మాట వరకు చెప్పి ఆపేయండి. జర్మనీ వెళ్ళండి, పాకిస్తాన్ వెళ్ళండి. వెళ్ళాల్సి వస్తే రెండు వేల పంతొమ్మిదిలో pawankalyan గారు రెండు చోట్ల ఓడిపోయినప్పుడు ఆయన వెళ్ళాలి, ఏ ఆఫ్ఘనిస్తాన్కో, ఏ టాంజానియాకో, ఏ ఉగాండాకో. ఏదో సినిమాటిక్గా సెటైరికల్గా మాట్లాడి రాజకీయంగా పబ్బం గడుపుకుంటా ఉంటే కుదరదు. ఇక్కడ మన బలం ఏంటి? మనం సింగిల్గా పోటీ చేస్తే ఒక స్థానం గెలుస్తారు, ఒకటి రెండు, అది కూడా ఎవరన్నా కొద్ది కొద్ది పార్టీ బలం, కొద్ది సొంత ఇమేజ్ ఉన్నోళ్ళు గెలుస్తారు అక్కడ, అంతే, ఒకళ్ళిద్దరు అంతే. అది కూడా పొత్తు లేకపోతే నేను పార్టీ అధ్యక్షుడే గెలవనటువంటి పార్టీని పెట్టుకొని వేరే వాళ్ళ మీద చౌకబారు విమర్శలు చేస్తే దయ్యాలు వేదాలు వల్లించినట్టు నవ్వుకుంటారు జనాలు. Thank you.